90వ దశకంలో తెలుగు సినీ రంగంలో చక్రం తిప్పిన హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. అద్భుతమైన నటనతో జనాలను కట్టిపడేసిన కొందరు తారలు ఇప్పటికీ సినిమాల్లో కొనసాగుతూ ఉన్నారు. తల్లి పాత్రలు, అత్త పాత్రలు కూడా చేస్తూ ఉన్నారు. మరికొందరు మాత్రం ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. కొందరు విదేశాల్లో సెటిల్ అయ్యారు కూడా. మరికొందరు ఇతర స్టేట్స్ వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఓ హీరోయిన్ తిరిగి సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తోంది. దాదాపు 12 సంవత్సరాలకు తిరిగి సినీ రంగంలో సందడి చేసేందుకు సిద్ధమవుతోంది అలనాటి అందాల భామ. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె heroine roja. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో అనేక హిట్ సినిమాల్లో నటించారు నటిగా. హీరోయిన్గా స్టార్ హీరోలతో నటించారు ఆమె. అద్భుతమైనటువంటి నటిగా పేరు సంపాదించారు. ఒకప్పుడు హీరోయిన్గా నటించిన రోజా ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో హీరో హీరోయిన్లకు తల్లిగా, అత్తగా కూడా కనిపించారు. ఇక బుల్లితెరలో కూడా అదరగొట్టేశారు. రాజకీయాల్లో పూర్తి బిజీగా ఉన్న ఆమె సినిమాలకు దూరంగా ఉండిపోయారు. చాలామంది దర్శక నిర్మాతలు సినిమాల్లో కొన్ని ఛాన్సులు ఇచ్చినా సరే ఆమె నో చెప్పారు. రాజకీయాల్లో బిజీ అవ్వడంతో సినిమాల్లో నటించేందుకు ఆమె నో చెప్పడం జరిగింది. ఇప్పుడు రోజా సినీ ఇండస్ట్రీలోకి రీఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. డిడి బాలచంద్రన్ దర్శకత్వం వహిస్తున్న లెనిన్ పాండ్యన్ సినిమాలో రోజా కీలక పాత్రలో చేస్తున్నారు. చాలా కాలం తర్వాత రీఎంట్రీ సంతోషంగా ఉంది డియర్ అంటూ సీనియర్ హీరోయిన్ ఖుష్బు తన సోషల్ మీడియాలో ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో రోజా నటించిన సినిమాలు, పాటల క్లిప్పింగ్స్ జత చేశారు. చివరగా రోజా డీ గ్లామర్ పాత్రలో పెద్దావిడిగా కనిపించారు. ఈ సినిమాలో ఆమె పాత్ర పేరు సంతానమని రివీల్ చేశారు. ఈ సినిమాలో మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా తమ్ముడు గంగై అమరన్ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. అలాగే ఈ సినిమాతోనే శివాజీ గణేశన్ మనవడు దర్శన్ గణేశన్ నటుడిగా కూడా పరిచయం కాబోతున్నారు. సత్యజ్యోతి ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మిస్తున్న ఈ సినిమాతో దాదాపు 12 ఏళ్లకు రోజా రీ ఎంట్రీ ఇస్తున్నారు సినిమా ఇండస్ట్రీలోకి. ప్రేమ తపస్సు సినిమాతో సినీ రంగంలో నటిగా అడుగుపెట్టారు రోజా. సౌత్ ఇండియాలో అన్ని భాషల్లో అద్భుతమైనటువంటి చిత్రాలు నటించి హిట్ సినిమాల్లో కూడా ఆమె మంచి పేరు సంపాదించుకున్నారు. స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన ఆమె రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలకు గుడ్ బై చెప్పారు. ఇక మంత్రిగా కూడా ఆమె సేవలు అందించారు. బుల్లితెరలో జబర్దస్త్ షో ద్వారా ఆమె ఎంత క్రేజ్ సంపాదించుకున్నారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దానికి కూడా గుడ్ బై చెప్పేశారు. చాలా కాలం తర్వాత వెండితెరపై సందడి చేయబోతున్నారు రోజా. ఆమె అభిమానులు మాత్రం మళ్ళీ ఆమె సినిమాల్లో నటించడంతో చాలా సంతోషంగా ఉందంటున్నారు సోషల్ మీడియా వేదికగా కామెంట్ల రూపంలో.